ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నువ్వు నమ్మి నన్ను ప్రార్థిస్తే ఎక్కడ నా భక్తులు ఉన్నా నేను రక్షిస్తాను. నా భక్తుల విశ్వాసాన్ని పరీక్షించడానికి అప్పుడప్పుడు చిన్న కష్టాలను పెట్టవచ్చు, కానీ వాళ్ళతో నేను వెనువెంబడే ఉంటాను. తనను మాత్రమే ఆశ్రయించిన వారికి ఎప్పుడూ తాను తోడుగా ఉంటానని చెప్పారు. భగవంతుని చేరుకోవాలంటే నిస్వార్థమైన భక్తి మరియు సేవ ముఖ్యమైనవి. ప్రతి మనిషిలోనూ భగవంతుడు ఉన్నాడు. సర్వ ప్రాణుల్లోనూ ఆ సాయినాథుడే ఉన్నాడు. మనం చేసే ప్రతి పని నిర్మలంగా, నిష్కల్మషంగా భక్తితో చేయవలెను. saibaba దయను పొందాలంటే సాయినాథునిపై సంపూర్ణ విశ్వాసంతో ఆ సాయినాథుని దర్శించాలి. భగవంతునిపై ప్రేమ మరియు భక్తి కలిగి ఉండేవారికి ఎలాంటి కష్టాలైనా అధిగమించగలిగే శక్తి వస్తుందని సాయినాథుడు చెప్పారు. భక్తుల యొక్క అపారమైన విశ్వాసాన్ని saibaba స్వీకరించి వారికి అనేక అద్భుతాలను చూపిస్తాడు. భక్తి స్వచ్ఛమైనదిగా ఉండాలి. ఎలాంటి స్వార్థం లేకుండా ఉండాలి. నిజమైన ప్రేమను, ప్రార్థనను దేవుడు ఎప్పుడూ అంగీకరిస్తాడు. అహంకారం వదులుబిడ్డ, వినయం మరియు సంపూర్ణ శరణాగతి ఆ సాయినాథుని దగ్గర పొందు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.